ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రత విశేషాల గురించి తెలుస్తాం. వరలక్ష్మి అంటే స్త్రీల యొక్క కల్పతరువు అని భావిస్తారు స్త్రీలంతా కూడా. శ్రావణ మాసంలో సిరుల దేవత నట్టింట్లో నడుస్తూ వస్తుందని ఒక నమ్మకం అందరికీ స్త్రీలకు. ఆ వరలక్ష్మిని చిరునవ్వుతో స్వాగతం పలుకుతారు ప్రతి ఒక్కరు. భక్తితో పూజలు చేస్తారు, ప్రపత్తితో అష్టోత్తర నామాలు పఠిస్తారు, నిష్టగా దైవద్యాలు కూడా సమర్పిస్తారు. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి ప్రసన్న మమ సర్వదా. ఇది లక్ష్మీదేవి యొక్క ధ్యాన స్తోత్రము. ఇందులో శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి తదితర అమ్మవార్ల ప్రస్తావన ఉంది. చివరగా ఉన్న పేరే వరలక్ష్మి. అయితే లక్ష్మీదేవి గురించి చెప్పేటప్పుడు సరస్వతి ప్రస్తావన ఎందుకు అన్న సందేహం కలగవచ్చు. సరస్వతి పూజ అంటే విద్యాలక్ష్మి పూజ అని అర్థం. దోష శుద్ధి కోసం శుద్ధలక్ష్మిని, మోక్షలక్ష్మి కోసం మోక్షలక్ష్మిని, జయలక్ష్మి కోసం జయలక్ష్మిని, విద్యాప్రాప్తి కోసం సరస్వతిని లేదా విద్యాలక్ష్మిని, సంపదల కోసం శ్రీలక్ష్మిని, సకల సౌభాగ్యాల కోసం, సుఖ సంతోషాలకు, ఆనందానురాగాల కోసం వరలక్ష్మిని భక్తితో పూజించమని పెద్దలు మనకు ప్రబోధించారు కదా. ఇవే సాంప్రదాయాల రూపంలోకి వస్తాయి. ఆ సాంప్రదాయాల క్రమంలోనే వరలక్ష్మి వ్రతం కూడా ఉద్భవించింది, ఆవిర్భవించింది. వ్రతం అంటే నియమం, సంకల్పం, దీక్ష, భక్తి, శ్రద్ధల సమ్మిళితము. అష్టదిక్కుల నడుమ తల్లి గర్భంలోని శిశువు శరీరాకృతి సక్రమంగా రూపుదాల్చుకుంటుంది. శిశువు సంపూర్ణ ఆరోగ్యంతో పుట్టడానికి శక్తి చాలా అవసరం. ఆ శక్తికి ప్రతిరూపమే అష్టలక్ష్మీ తత్వం. మానవ శరీరంలో సంపూర్ణత్వానికి అష్టైశ్వర్యాల ప్రతీక, అష్టకష్టాలను నివారించే వరలక్ష్మి వ్రతం జీవన సర్వస్వంగా చెప్తారు మన పెద్దలు. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు ప్రతి ఒక్కరు కూడా. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజు చేయటం కుదరని పక్షంలో శ్రావణ మాసంలోని మిగిలిన శుక్రవారాల్లో కూడా చేస్తారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ కాదు, పురాణ కాలం నుంచి వస్తున్నది. ఈ వ్రతానికి సంబంధించిన వివరాలు భవిష్యోత్తర పురాణంలో మనకు బాగా కనిపిస్తాయి. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ వ్రతాన్ని ఎలా చేయాలో ఉపదేశించాడు. ఆ అమ్మ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసినట్టు పురాణ కథల వల్ల మనకు తెలుస్తుంది. స్త్రీలకు ఐదో తరాన్ని ప్రసాదిస్తూ ఆ ఇంట పుత్రపౌత్రావి సంపదలను కలిగించడమే వరలక్ష్మి వ్రత లక్ష్యమని శివుడు పార్వతీదేవికి వివరిస్తాడు. ప్రత్యేకించి వరాలను ఇచ్చే దేవత కాబట్టి ఈ వ్రతంలో లక్ష్మీమాతకు వరలక్ష్మి అన్న పేరు వచ్చింది. వరలక్ష్మి వ్రతాన్ని మొదట చారుమతీదేవి తన భర్త క్షేమం కోరి తపస్సుగా ఆచరించిందని స్కాంద పురాణంలో పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. పరమేశ్వరుడి సూచనతో ఆమె ఈ వ్రతాన్ని ఆచరించి భక్తులకు ఆయురారోగ్యాలను, కుటుంబ సౌఖ్యాన్ని పొందిందని పురాణ కథలలో ఉంది. వ్రతంలో భాగంగా చేసే కలశ పూజ పరమార్థం అష్టశక్తుల అష్టలక్ష్ముల సమ్మిళిత శక్తిని ఇంట్లోకి ఆహ్వానించడం, ఆ శక్తి కుటుంబానికి ఆయుష్ను ఇస్తుందని విశ్వాసం. అది సమిష్టి తత్వాన్ని ప్రేరేపిస్తుంది. లక్ష్మి అంటే కేవలం ఐశ్వర్య ప్రదాయిని కాదు, అనేక రూపాల్లో మనిషి జీవన చక్రాన్ని నడిపించే మాతృశక్తి. అన్నింటికీ అదే మూలాధారం. ఆ శక్తి లేనిదే మనిషి మనుగడ అసాధ్యం. ఆత్మీయత, సౌభ్రాతత్వం, అంకితభావం అన్నీ ఆ శక్తిలోనే ఉంటాయి. శ్రద్ధగా తలపెట్టిన వ్రతం మనిషిలోని స్వార్థాన్ని తొలగిస్తుంది. ఇంటి పూజా మందిరంలో వెలిగే దీపం కన్నా హృదయంలో వెలిగే జ్ఞానదీపమే శాశ్వతమైనదిగా నిలుస్తుందనేది వారి యొక్క శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి పాదాలను అలంకరించడమే కాదు, ఆమె సుగుణాలను సంతుష్టి చెందే తత్వాన్ని నిజ జీవితంలో అనుసరించాలన్న తపన కలగాలి ప్రతి ఒక్కరికి. సమృద్ధి అంటే సంపాదించి దాచుకోవడమే కాదని పంచడం కూడా సంపత్తి యొక్క తత్వమని ఉన్నది ధాన్యలక్ష్మి తెలియజేస్తుంది. గజలక్ష్మి శక్తి శాంతి సమస్వయమే కాదు, మన లోపలి అహంకారాన్ని జయించి స్వీయ నియంత్రణలో జీవించమని ఆదేశిస్తుంది, సందేశాన్ని ఇస్తుంది. సంతానలక్ష్మి సంతతి ప్రాప్తికి మాత్రమే కాక ధర్మ పరంపర కొనసాగింపునకు, ప్రపంచాన్ని ఉద్ధరించడానికి విలువలను వారసత్వానికి ప్రతీక. వీరలక్ష్మి నిర్భీతి, న్యాయం వైపు నిలబడే ధైర్యానికి ప్రేరణ. విద్యాలక్ష్మి జీవన విజ్ఞానాన్ని, సత్యాన్ని తెలుసుకునే సామర్థ్యాన్ని బోధిస్తుంది. అహంకారంపై నియంత్రణ కలగా ఉండాలని, అంతరంగ విజయమే విజయలక్ష్మి తత్వం అని సూచిస్తుంది. ఈ 8 తత్వాల సమన్వయమే లక్ష్మిని సంపూర్తిగా దర్శించే మార్గం అన్నమాట. వ్రతం ఒక్కరోజు చేసే ఆచారంగా కాక ఈ అష్టశక్తులను జీవితంలో ప్రతిదినం ఆచరించే అతి ఆత్మవైభవంగా రూపాంతరం చెందితే ఇంకా మన సంస్కృతి అభివృద్ధి చెందుతుంది. అప్పుడు లక్ష్మీ అనుగ్రహం అందరి హృదయాలను ఆనందమయం చేస్తుంది. సౌభాగ్యప్రదం వరలక్ష్మి వ్రతం చేసే విధానాలు ఇప్పుడు తెలుసుకుందాం. వ్రతం నాటి రోజు ఉదయానికే సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానాలు పూగించుకోవాలి. ఆ తర్వాత ఉన్నంతలో ఉన్న వస్త్రాలు, శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఇంట్లో పూజ కోసం నిర్ణయించుకున్న స్థలాన్ని ఆవుపేటతో అలికి శుభ్రపరిచి ఆ ప్రదేశంలో పద్మాన్ని తీర్చిదిద్ది ఒక పీఠంపై అమర్చాలి. ఆ పీఠం మీద బియ్యం పోసి ఆ బియ్యంపై మీద కలశాన్ని ఉంచాలి. ఆ కలశం మీద ఉంచాల్సిన కొబ్బరికాయను ప్రత్యేక రీతిలో అమ్మవారి ముఖం లాగా కూడా చిచ్చే పద్ధతి కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువగా ఉంది. కొబ్బరికాయకు పసుపు, కుంకుమ కాటుకలతో ముక్కు చెవులను సింగారిస్తారు. చెవులకు దిద్దులు, ముక్కుకు పుడకగా అమర్చుతారు.
నేత్రాలను, కనుబొమలను, బొట్టును ముచ్చటగా ఆ కొబ్బరికాయకు దిద్దుతారు. ఎంత భక్తిశ్రద్ధలతో చేస్తే అంత చక్కగా ఆ తల్లి ముఖారవింద రూపొందుతుందని ఈ యొక్క స్త్రీల యొక్క నమ్మకం. అలా తీర్చిదిద్దిన రూపాన్ని అంతకుముందు సిద్ధం చేసిన కలశంపై ఉంచుతారు. ఆ తర్వాత చక్కని పట్టుచీరను, నగలను అలంకరిస్తారు. అన్ని పూజల్లాగానే షోడోపచార పూజలు కూడా చేస్తారు. ఈ వ్రతంలో తోరగ్రంథి పూజ అనేది ప్రత్యేకంగా మనకు ఉంది. 9 పోగులతో ఉన్న ఒక దారాన్ని, ఓ తోరణాన్ని 9 ముడులు గ్రంథులు వేసి ఒక్కొక్క గ్రంథిలో ఒక్కొక్క పుష్పాన్ని ఉంచి ముడివేయాల్సి ఉంటుంది. అలా సిద్ధం చేసిన తోరం వరలక్ష్మి అమ్మవారికి ప్రతిరూపంగా కూడా ఉంటుంది. అందుకే ఈ తోరాలను ఎంత మంది వ్రతం చేస్తుంటే అంతమంది తలా ఒకటి ధరిస్తారు. వ్రతకథ విశేషం తెలుసుకుందాం ఇప్పుడు. ప్రతి వ్రతంలోనూ ఉన్నట్టే ఇక్కడ ఒక కథ ఉంది. ఆ కథను గమనిస్తే దైవభక్తితో పాటు ఒక సామాజిక అంశం కూడా ఇక్కడ ప్రస్ఫుటంగా మనకు అర్థమవుతుంది. పూర్వం మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఉత్తమ ఇల్లాలు నివసిస్తూ ఉండేది. భర్తను అత్తమామలను ప్రేమతో భక్తితో చూసేది. ఆమె కుటుంబం పేదరికంతో బాధపడుతూ ఉండేది. మంచి మార్గంలో నడుచుకునే స్త్రీలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి వారిని కష్టాల నుంచి గట్టెక్కిస్తూ ఉంటుంది ఆ అమ్మవారు. చారుమతి మంచితనాన్ని గమనించి వరలక్ష్మీదేవి ఆమెను అనుగ్రహించాలని అనుకుంది. ఓ రోజు రాత్రి కలలో కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేయమని ఆమెకు కలలో ఆనతిచ్చింది. వ్రత విధానాన్ని కూడా వివరించింది. చారుమతి కలలోని ఆ అమ్మకు ప్రదక్షిణాలు చేసి మనస్సులో నమస్సులు అర్పించుకుంది. తెల్లవారిన తర్వాత ఆ విషయాన్ని తన ఇంటి వారికి చెప్పింది. ఎంతో ఆనందంగా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కోసం అందరూ ఎదురు చూశారు. ఆ సమయం రానే వచ్చింది. కలలో అమ్మవారు చెప్పిన పద్ధతిలో వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసింది చారుమతి. చుట్టుపక్కల ఇళ్లలోని ముత్తైదువులను వ్రతం చేసుకోవడానికి రమ్మని ప్రేమగా ఆహ్వానించింది. అందరూ కలిసి పద్ధతి ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని ముగించి అమ్మవారికి ప్రదక్షిణలు చేయసాగారు. ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ స్త్రీల శరీరాలకు ఒక్కొక్క బంగారు ఆభరణం వచ్చి చేరడం ప్రారంభించింది. చారుమతి సద్గుణ సంపన్నురాలే కానీ స్థితిమంతురాలు కాదు. అయితే వ్రత ప్రభావంతో సౌభాగ్యం, సంపదలు వస్తాయని ఆమెకు తెలుసు. అంత మాత్రం చేత తానొక్కతే స్వార్థంతో వ్రతం చేసుకోలేదు. తనలాంటి వారిని, తన తోటి వారిని ఆహ్వానించి అందరి చేత వ్రతం చేయించింది. అందరికీ మేలు జరగాలన్న లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకుంది చారుమతి. చారుమతిలానే అందరూ తోటి క్షేమాన్ని ఆకాంక్షించాలని మంచి ఆలోచనలతో వరలక్ష్మి వ్రతం ఆచరించినట్లయితే ఉంచాలని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. శ్రావణ మాసం భారతీయ ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రతిబింబించే కాలం. ప్రకృతి పునరుజ్జీవనం పొందే ఈ ఋతువులో మనుషుల హృదయాల్లోనూ భక్తి, శ్రద్ధ, శాంతి చివుర్లు వేస్తాయి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు జరుపుకునే ఈ వరలక్ష్మి వ్రతం త్రికాలబద్ధమైన ధర్మవేదిక ఇది. స్త్రీలు మాత్రమే ఆచరించాల్సిన పూజ కాదు. కుటుంబంలో చుట్టూ ఉన్న సమాజాన్ని సత్సంగత్వంతో బంధించగలిగే ధార్మిక, తాత్విక, ఆత్మిక వైభవ సంస్కారం అన్నది మహాలక్ష్మి అనుగ్రహం అందరికీ లభించాలనే ఉద్దేశం చేత ఈ వ్రతాన్ని అందరూ చేయాలనే ఉద్దేశంతో మన శాస్త్రాలు చెప్తున్నాయి. శుభమస్తు.